brahmakamalam ఇది హిమాలయాల్లో మాత్రమే పూస్తుంది అని అంటారు. ఇక్కడ మనం చూడొచ్చు, మా ఇంట్లో అయితే పూసింది. ఇది మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మా అమ్మ అయితే తీసుకొచ్చింది. ఇది ఒక ఆకుకైతే పూసిందనమాట brahmakamalam. అయితే హిమాలయాల్లో ఉండే brahmakamalam ఇది ఒకటా కాదా అనేది తెలియదు, కానీ మొత్తానికైతే ఇది కూడా brahmakamalam అనే చెప్తున్నారు. ఇది చాలా విశిష్టమైనదంట. సంవత్సరానికి ఒక్కసారి లేదా రెండు సార్లు, మ్యా మ్యాక్సిమం ఒకసారే పూస్తుంది అనుకుంటాను. అయితే ఒకసారి ఒక ఆకుకైతే వచ్చింది గతంలో, కానీ అప్పుడు వాతావరణం కొంచెం వేడిగా ఉండడం వల్ల అది ఇలా పువ్వులా రాలేదన్నమాట. మొత్తం అయితే ఇది పువ్వులా వచ్చింది. ఎందుకంటే ఇప్పుడు దాదాపు ఒక ఫిఫ్టీన్ డేస్ నుంచి వర్షాలు కురుస్తూ ఉన్నాయి, క్లైమేట్ అంతా చల్లగా ఉంది, క్లైమేట్ కూడా అనువుగా ఉంది కాబట్టి ఇది డే టైంలో విచ్చుకోదు, ఎర్లీ మార్నింగ్ అయితే విచ్చుకుంటుంది. కాకపోతే ఇప్పుడు ఏంటంటే మరి క్లైమేట్ బాగుండడం వల్ల ఏంటో నైట్ అయితే లెవెన్ అవుతుంది, లెవెన్కి అయితే ఇది విచ్చుకుంది. అదే మార్నింగ్ నుంచి అబ్జర్వ్ చేస్తున్నాం ఎప్పుడు ఇది అంటే చిన్న బడ్ కింద ఉండేది, అలా ఎప్పుడు విచ్చుకుంటుందా అని చూస్తున్నాం అనమాట. అయితే దీన్ని మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చారు. మొత్తం అయితే ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ పూజ మొత్తం ఇది ఈ కమలం అనేది చాలా మంచిది. బ్రహ్మ కమలం అంటే శ్వేత కమలం అని కూడా అంటారు. శివుడికి చాలా ఇష్టమైన పువ్వు అన్నమాట. అందుకని మా అమ్మాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి దీన్ని పూజ చేయాలనే ఒక ఉద్దేశంతో అయితే ఇక్కడ మొత్తం అన్నీ కూడా తీసుకొచ్చారు. అంటే ఎక్కడో హిమాలయాల్లోనూ చూసే brahmakamalam, అలాగే సంవత్సరానికి ఒకసారి మాత్రమే పూసే ఈ పువ్వు చాలా విశిష్టమైనది కాబట్టి అందరూ కూడా చాలా ఆనందపడుతున్నాం. ఇంట్లో ఈ ఆకు నుంచి వచ్చింది చూసారా, ఒక వేరులాగా, దానికైతే పూసింది. మొత్తానికైతే ఈ brahmakamalam మా ఇంట్లో ఇలా రావడం వల్ల చాలా ఆనందపడుతున్నాం. అలాగే దీనికి పూజ చేసుకుని ఈ పువ్వును కూడా గుళ్ళో ఇవ్వాలని చూస్తున్నాం అనమాట. చాలా ఆనందంగా ఉంది, ఎందుకంటే ఈ పువ్వు చాలా బాగుంది. దీన్ని శ్వేత కమలం అని కూడా అంటారంట. ఇంకా ఇది అయిపోయిన తర్వాత ఇంకా వస్తాయి అనుకుంటున్నాను నేను. మొత్తానికైతే క్లైమేట్ కూడా దీనికి సహకరించింది అనుకుంటున్నాను. కూల్ క్లైమేట్ ఉండడం వల్ల ఈ పువ్వు అయితే చాలా అందంగా, చాలా చెప్పాలంటే చాలా వైట్ కలర్లో ఉంది, చాలా బాగుంది. చుట్టూరు కూడా కొంచెం లైట్ పింక్ కలర్లో అయితే వెనకాల అవి రేకల్లాగా ఉన్నాయి. మధ్యలో అంతా చాలా వైట్గా ఉంది. లోపల కూడా ఇంకా చిన్న చిన్న తీగల్లాగా ఉన్నాయన్నమాట. సో చాలా బాగుంది. క్లైమేట్ కూడా చాలా అనుకూలి అనుకూలించడం వల్ల ఈ brahmakamalam అయితే చాలా బాగా పూసింది. అందరూ హ్యాపీగా ఫీల్ అవుతున్నాం ఇదన్నమాట. మొత్తానికైతే ఈ బ్రహ్మకమలానికి నేను కూడా మొక్కుతున్నాను. ఇలాంటి brahmakamalam ఉండడం వల్ల చాలా ఆనందంగా కూడా ఉంది.